Welcome to my channel. పిల్లలకు పెద్దలకు ఎంతో ఇష్టమైన పండుగలలో దీపావళి పండుగ ఒకటి. అయితే ఈ దీపావళి పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ దీపావళి గురించి చాలానే కథలు ప్రచారంలో ఉన్నాయి. రావణాసురుణ్ణి చంపిన రాముడు ఈ దీపావళి రోజే అయోధ్యకు చేరుకున్నాడట. విష్ణుమూర్తి అవతారంలో ఉన్న వామనుడు కూడా బలిచక్రవర్తిని ఇదే రోజున ఓడించాడట. అయితే ఈరోజు మనం ఎంతో ఆసక్తికరమైన కథ నరకాసురుని కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. విష్ణుమూర్తి అవతారాలలో ఒకటైన వరాహ అవతారానికి భూదేవికి పుట్టినవాడే narakasura. అతనిలో రాక్షస లక్షణాలు స్పష్టంగా కనబడడం వల్ల ఎప్పటికైనా అతనికి చావు విష్ణుమూర్తి చేతులలోనే ఉందని భయపడింది భూదేవి. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ నరకాసురుడిని చంపవద్దని భూదేవి విష్ణుమూర్తిని కోరింది. విష్ణుమూర్తి కాసేపు ఆలోచించి, సరే, నేను నీకు ఒక వరాన్ని ప్రసాదిస్తున్నాను, నువ్వు తప్ప నరకాసురుడును వేరెవరూ చంపలేరు. అప్పుడు భూదేవి చూస్తూ చూస్తూ నా కుమారుడిని నేనే ఎలా చంపుకుంటాను అని భూదేవి నమ్మకం. రోజులు గడిచే కొద్దీ నరకాసురుడికి తిరుగులేకపోయింది. ఆ ఇంద్రుడు కూడా నరకాసురుడిని ఓడించలేకపోయాడు. దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి వేడుకున్నారు. నరకాసురుడికి చావు దగ్గర పడింది అని అభయమిచ్చాడు విష్ణుమూర్తి. ఇది ఇలా ఉంటుండగానే త్వరలోనే విష్ణుమూర్తి శ్రీకృష్ణుడిగా, భూదేవి సత్యభామగా అవతరించారు. ఒక పక్క narakasura తన దుర్మార్గాన్ని సాగిస్తూనే ఉన్నాడు. అలా ఒకసారి శ్రీకృష్ణుణ్ణే ఎదుర్కొన్నాడు narakasura. నరకాసురుని చావు భూదేవి చేతుల్లోనే ఉందని శ్రీకృష్ణునికి తెలుసు. అందుకని సత్యభామ తనతో పాటు యుద్ధానికి వస్తానంటే శ్రీకృష్ణుడు అడ్డు చెప్పలేదు. నరకాసురునికి శ్రీకృష్ణునికి యుద్ధం మొదలయ్యింది. ఒకరితో ఒకరు భయంకరంగా తలబడ్డారు. కాసేపటికే narakasura తన ఆయుధంతో శ్రీకృష్ణుడిని స్పృహ కోల్పోయేలా చేశాడు. అంతే, ఇక సత్యభామ నరకాసురునితో స్వయంగా యుద్ధంలోకి దిగింది. నరకాసురుణ్ణి ఎదుర్కోవడమే కాకుండా తన బాణాలతో తన గుండెల్లోకి గురిపెట్టింది సత్యభామ.
అంతే, narakasura నేల కానక తప్పలేదు. narakasura చనిపోయిన రోజున నరక చతుర్దశిగా పేర్కొని ఆ విజయానికి గుర్తుగా మరునాడు దీపాలను వెలిగిస్తూ టపాకాసులను వెలిగిస్తూ ఆనందంతో సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.